భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యాయోగం. కృష్ణుడు తాను సర్వోన్నతుడని మరియు ఈ భౌతిక ఉనికిని తన యోగమాయ ఎలా సృష్టించి నిర్వహించి నాశనం చేస్తుందో మరియు అన్ని జీవులు తన పర్యవేక్షణలో ఎలా వస్తాయో వివరించాడు. మన ఆధ్యాత్మిక మేల్కొలుపు పట్ల భక్తి పాత్ర మరియు ప్రాముఖ్యతను కృష్ణుడు వెల్లడించాడు. అలాంటి భక్తిలో ఒకరు దేవుని కోసం జీవించాలి, తన వద్ద ఉన్న ప్రతిదాన్ని ఆయనకు అర్పించాలి మరియు ప్రతిదీ ఆయన కోసమే చేయాలి. అలాంటి భక్తిని అనుసరించే వ్యక్తి భౌతిక ప్రపంచం యొక్క బంధాల నుండి విముక్తి పొంది ప్రభువుతో ఐక్యమవుతాడు.
భగవద్గీత 9వ అధ్యాయం.
రాజవిద్య రాజగుహ్య యోగము. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జునా, దేనిని తెలుసుకోవడం వలన నీవు సంసారం నుండి విముక్తుడవు అవుతావో అటువంటి అతి రహస్యమైన ఈ బ్రహ్మ జ్ఞానాన్ని అసూయరహితుడవైన నీకు విజ్ఞానంతో సహా చెబుతాను. ఈ జ్ఞానము అన్ని విద్యలకు రారాజు, అత్యంత రహస్యం. ఇది విన్న వారిని పవిత్రం చేస్తుంది. ఇది నేరుగా తెలుసుకోవటానికి వీలైనది. ధర్మానికి అనుగుణంగా నిర్వహించడానికి చాలా సులభం మరియు నాశనం కానిది. ఈ ధర్మం మీద విశ్వాసం లేని వారు ఓ పరంతప నన్ను పొందలేక మృత్యు సంసార మార్గంలోనే తిరుగుతున్నారు.
ఈ ప్రపంచమంతా నా వ్యక్త రూపంలో నేను వ్యాపించి ఉన్నాను. అన్ని జీవులు నాలోనే ఉన్నాయి, కానీ నేను వాటిలో నివసించాను.
వాస్తవానికి నాలో కూడా జీవులు లేవు. చూడు నా యోగ మహిమను. భూతరాశిని పుట్టిస్తాను, భరిస్తాను, కానీ ఆ భూతాలలో ఉండను.
సర్వత్రా సంచరించే ప్రచండ వాయువు ఎలాగైతే ఆకాశంలోనే ఉంటుందో, అలాగే అన్ని ప్రాణులు నాలోనే ఉన్నాయని తెలుసుకో.
ఓ అర్జునా, అన్ని జీవులు ఒక కల్పం చివరిలో నా స్వభావంలోకి వెళతాయి. తదుపరి కల్పం ప్రారంభంలో నేను వాటిని మళ్ళీ పంపుతాను. ప్రకృతి వశమైన ఈ యావత్తు నేను నా మాయను ధరించి తిరిగి తిరిగి సృజిస్తుంటాను.
ఓ అర్జునా, ఈ చర్యలు నన్ను బంధించవు. ఆ చర్యలకు అతీతంగా ఉదాసీనంగా ఉంటాను.
నా పర్యవేక్షణలో ప్రకృతి చరాచర ప్రపంచాన్ని సృజిస్తుంది.
ఓ అర్జునా,
ఆ కారణం చేతనే జగత్తు తిరిగి తిరిగి ప్రవర్తిస్తుంది.
మూర్ఖులు మానవ రూపంలో ధరించి అన్ని జీవులకు గొప్ప ప్రభువుగా నా ఉన్నతమైన స్వరూపాన్ని తెలుసుకోకుండా నన్ను నిర్లక్ష్యం చేస్తారు. వారు వృధా ఆశలతో, దండగ మరి కర్మలతో, అనవసరమైన జ్ఞానంతో మతులు చెడి భ్రాంతి గొలిపే అసురిక నాస్తిక ప్రకృతిని ఆశ్రయించిన వారవుతారు. ఓ అర్జున, మహాత్ములు నా దివ్య స్వభావాన్ని స్వీకరించి నన్ను అన్ని జీవులకు నాశనము కాని మూలంగా తెలుసుకుని ఏక మనసుతో భక్తితో పూజిస్తారు. వారు ఎల్లప్పుడూ నన్ను కీర్తిస్తూ, కృషి చేస్తూ, తమ ప్రమాణాలలో దృఢంగా ఉండి నా ముందు సాష్టాంగపడి దృఢమైన భక్తితో నన్ను పూజిస్తారు. మరికొందరు కూడా జ్ఞానయోగంతో త్యాగం చేస్తూ సర్వముఖుడైన నన్ను ఏకుడిగా, విభిన్నంగా మరియు బహుముఖంగా పూజిస్తారు. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, నేనే మేనులకు నైవేద్యమును, హోమం చేసే మూలికలు నేనే, అన్ని మొక్కలు నేనే, నేనే మంత్రమును, నేనే నెయ్యిని వెన్నను, నేనే అగ్నిన్, నేనే నైవేద్యమును, ఈ జగత్తుకి తండ్రి తల్లి కర్మ ఫల ప్రదాతను, జ్ఞానం యొక్క లక్ష్యమును, పవిత్ర శబ్దము ఓంకారమును నేనే, ఋగ్వేదమును, సామవేదమును మరియు యజుర్వేదమును నేనే. నేను లక్ష్యమును భరించేవాడిని, పాలించేవాడిని, అన్నిటికీ సాక్షిని, సర్వానికి నివాస స్థానాన్ని, అందరికీ.
శరణ్యమును, ఆప్తుడిని. నేనే నిధిని, అభయమైన మూల కారణము. సూర్యుని వలె నేను వేడిని ఇస్తాను, వర్షాన్ని నిలిపివేసి కురిపిస్తాను. నేను అమరత్వాన్ని మరియు మరణాన్ని, ఉనికి మరియు ఉనికి లేని దాన్ని. ఓ అర్జునా, మూడు వేదాలను తెలిసిన వారు, సోమపానకారులు, అన్ని పాపాల నుండి శుద్ధి చేయబడి యజ్ఞాల ద్వారా నన్ను పూజిస్తూ స్వర్గానికి వెళ్ళే మార్గం కోసం ప్రార్థిస్తారు. వారు దేవతల ప్రభువు యొక్క పవిత్ర ప్రపంచాన్ని చేరుకుంటారు మరియు స్వర్గంలో దేవతల దివ్య సుఖాలను అనుభవిస్తారు. వారు విశాలమైన స్వర్గాన్ని అనుభవించిన తరువాత, వారి పుణ్యం అయిపోయినప్పుడు మర్త్యలోకంలోకి ప్రవేశిస్తారు. ఆ విధంగా మూడు ఆదేశాలను పాటించి కోరికల వస్తువులను కోరుతూ వారు వచ్చి వెళ్ళే స్థితిని పొందుతారు. ఎవరినీ ఆలోచించకుండా నన్ను మాత్రమే ఆరాధించే వారికి, ఎల్లప్పుడూ ఐక్యంగా ఉండే వారికి, వారు ఇప్పటికే కలిగి లేని వాటిని నేను సురక్షితంగా ఉంచుతాను మరియు వారు ఇప్పటికే కలిగి ఉన్న వాటిని సంరక్షిస్తాను.
విశ్వాసంతో ఇతర దేవతలను పూజించే భక్తులు కూడా ఓ అర్జున, నన్ను మాత్రమే పూజిస్తారు, కానీ తప్పుడు పద్ధతి ద్వారా. ఎందుకంటే నేనే అన్ని యజ్ఞాలకు భోక్తను మరియు ప్రభువును. కానీ వారు నన్ను వాస్తవంగా తెలుసుకోలేరు. అందువలన వారు ఈ మర్త్యలోకానికి తిరిగి వెళతారు.
దేవతలను ఆరాధించే వాళ్ళు దేవతలను, పితరులను ఆరాధించే వాళ్ళు పితరులను, భూతాలను ఆరాధించే వాళ్ళు భూతాలను, నన్ను ఆరాధించే వాళ్ళు నన్నే చేరుకుంటారు. ఎవరు భక్తితో ఆకునో పువ్వునో ఫలాన్నో నీటినో పవిత్ర మనసుతో భక్తితో అర్పిస్తారో నేను దానిని స్వీకరిస్తాను. ఓ అర్జున, నువ్వు ఏమి చేసినా, ఏమి తిన్నా, ఏమి త్యాగం చేసినా, ఏమి ఇచ్చినా, ఏ తపస్సు చేసినా దాన్ని నాకు అర్పణగా చేయు. ఈ ప్రకారంగా సన్యాసయోగంతో కూడుకున్నవాడై శుభ శుభ ఫలాలు కలిసిన కర్మ బంధాల నుండి విడుదల పొంది నీవు నన్ను చేరుకుంటావు.
నేను అన్ని జీవులకు ఒకటే, నాకు ద్వేషం లేదా ప్రియమైన వారు ఎవరూ లేరు. కానీ భక్తితో నన్ను పూజించేవారు నాలో ఉంటారు,
మరియు నేను వారిలోనూ ఉంటాను. ఎంత దుర్మార్గుడైనా అతడు అనన్య భావంతో సేవిస్తే అతడు సరైన నిర్ణయం తీసుకున్నవాడే. కాబట్టి సత్పురుషుడుగానే ఎంచతగినవాడు.
అర్జున, అతడు త్వరలోనే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు.
నా భక్తుడు నశించడని ప్రతిజ్ఞ చెయ్యి.
ఎందుకంటే ఓ అర్జున, పాప జన్మ కలిగిన స్త్రీలు, వైశ్యులు మరియు శూద్రులు నన్ను ఆశ్రయించడం ద్వారా పరమ లక్ష్యాన్ని సాధిస్తారు.
ఇక పుణ్యాత్ములైన రాజులు మునుల గురించి ఏమి చెప్పాలి? కాబట్టి తాత్కాలికమైన మరియు సుఖం లేని ఈ ప్రపంచంలోకి వచ్చాక ఇక నాయందు భక్తితో నిమగ్నమవుము.
నీ మనసును నాపై నిలుపు, నాకే అంకిత భావంతో ఉండు. నాకు త్యాగం చేయు, నాకు నమస్కరించు. ఈ విధంగా నన్ను సర్వోన్నత లక్ష్యంగా చేసుకుని
నీ ఆత్మను నాలో ఏకం చేసుకున్న తర్వాత నువ్వు నా దగ్గరకు వస్తావు.
భగవద్గీత 9వ అధ్యాయం.
రాజవిద్యా రాజగుహ్య యోగము సంపూర్ణం.